Hello friends, welcome back to our channel. ముస్లింలు మెజార్టీ జనాభా ఉన్న దేశం పాకిస్తాన్. అక్కడ హిందువులు మైనార్టీలో ఉన్నారు. పైగా హిందూ ముస్లిం అంశంతో భారత్ నుంచి వేరుపడి ఏర్పాటైన దేశం పాకిస్తాన్. అలాంటి పాకిస్తాన్‌లో ఒక హిందూ ప్రార్థనా స్థలానికి భక్తిభావంతో ముస్లింలు సందర్శిస్తూ ఉన్నారు. అక్కడ జరిగే పూజా కార్యక్రమాలు, ఉత్సవాల్లో పెద్ద ఎత్తున పాల్గొంటారు. ఆ దేవాలయం గురించి వివరాలు ఇలా ఉన్నాయి. పాకిస్తాన్లోని బలూచిస్తాన్ ప్రావిన్స్లో హింగ్లాజ్ మాతా మందిర్ అనే దేవాలయం ఉంది. బలూచిస్తాన్ నుంచి నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో హింగ్లు నది తీరాన వెలసిన అమ్మవారి దేవాలయం చాలా మహత్వం కలదని స్థానికులు అంటున్నారు. ఈ దేవాలయం అమ్మవారి శక్తి పీఠాలలో ఒకటని వారు నమ్ముతారు. అక్కడి ముస్లింలు ఈ దేవాలయాన్ని ఒక తీర్థస్థలంగా భావించి అక్కడ జరిగే పూజలకు భారీ సంఖ్యలో వస్తూ ఉంటారు. ఈ శక్తిపీఠాన్ని వారు నానికా మందిర్ అని పిలుస్తూ ఉంటారు. పాకిస్తాన్లో ఈ ఆచారం తరతరాలుగా వస్తోందని అక్కడి ముస్లింలు చెబుతున్నారు. పురాణాల ప్రకారం శ్రీ పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో మాతా సతీ శరీరాన్ని యాభై ఒక్క భాగాలు చేశారని, ఆ భాగాలు ప్రపంచంలో పలు ప్రదేశాలలో ఉన్నాయి. హింగ్లాజ్ ప్రదేశంలో మాతా సతీ చేయి పడడంతో ఈ ప్రదేశంలో కూడా ఒక శక్తిపీఠం ఏర్పాటైందని, అదే హింగ్లాజ్ దేవాలయంగా కొన్ని దశాబ్దాలుగా ప్రాచుర్యం పొందిందని వారి పూర్వీకులు చెప్పారని స్థానికులు అంటున్నారు. దేశ విభజన తర్వాత పాకిస్తాన్లో హిందువుల పరిస్థితి చాలా దారుణంగా మారిపోయింది. స్వాతంత్రం వచ్చినప్పుడు ఉన్న దేవాలయాల్లో నేటికి సగం కూడా మిగల్లేదు. చాలా వరకు కూల్చివేసి కొన్ని అలాగే వదిలేయడంతో అవి శిథిలావస్థకు చేరుకున్నాయి. దీంతోపాటు పాకిస్తాన్లోని కొన్ని ప్రత్యేక దేవాలయాలు మూతపడ్డాయి. అలాంటి దేవాలయం పాకిస్తాన్లోని సియాల్కోట్లో కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు తెరవడం జరిగింది. అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ ఆలయం గత డెబ్బై రెండు సంవత్సరాలుగా మూసి ఉంది. ఈ ఆలయం ఎంత విశిష్టతమైనదో దీని నిర్మాణాన్ని చూస్తేనే అర్థం చేసుకోవచ్చు. పెద్ద పెద్ద రాళ్లతో నిర్మితమైన ఈ దేవాలయంలో అద్భుతమైన శిల్పాలు ఉన్నాయి. ఇది చిన్న సేవ ఇది చిన్న శివాలయం అయినప్పటికీ దీని గొప్పతనాన్ని చూస్తే పెద్ద పెద్ద దేవాలయాలు కూడా చిన్నవిగా అనిపిస్తాయి. గుడికి సంబంధించి అతిపెద్ద విషయం ఏంటంటే ఇన్ని సంవత్సరాలు మూసేసినా ఈ ఆలయం చెక్కు చెదరలేదు. ఇలాంటి డ్యామేజీ కూడా జరగలేదు. ఈ పరిస్థితిని చూస్తుంటే ఆనాటి ఆలయాలు ఎంత బలంగా నిర్మించబడి ఉంటాయో అంచనా వేయచ్చు. ఈ ఆలయాన్ని డెబ్బై రెండేళ్ల తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో అప్పటి పాకిస్తాన్ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ ప్రారంభించారు. ఈ దేవాలయం పేరు శివాలయ తేజ్ సింగ్ టెంపుల్. ఇప్పుడు మళ్ళీ ఈ ఆలయం దేవతామూర్తుల విగ్రహాలను ప్రతిష్ఠించి పూజలు చేయడం ప్రారంభించారు. ఆలయాన్ని తెరిచినప్పుడు అక్కడ ఉన్న ప్రజలందరూ హర హర మహాదేవ్ అంటూ నలుదిక్కులు మారుమ్రోగేలా నినాదాలు చేశారు. భక్తుల పాటలు, ప్రవచనాలు, కీర్తనలతో ఆ గుడి ప్రాంగణమంతా భక్తిమయంగా మారింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.